Praja Pilupu news కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గంలోని భెల్ చౌరస్తాలో నూతనంగా నిర్మించిన ఫ్లైఓవర్ బ్రిడ్జిని కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ లాంఛనంగా ప్రారంభించి జాతికి అంకితం చేశారు. సంగారెడ్డి జిల్లాలో జరిగే అభివృద్ధి పనులను ప్రారంభించేందుకు BHELకు చేరుకున్న కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సిఎస్ రామకృష్ణారావుకు ఇక్రిసాట్లో రాష్ట్ర మంత్రులు దామోదర్ రాజ్ నరసింహ, కొండా సురేఖ, ఎంపీ రఘునందన్, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ఘన స్వాగతం పలికారు. అనంతరం కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ చేతుల మీదుగా BHEL Lingampalli flyover బ్రిడ్జిని ప్రారంభించారు. లింగంపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జిని జాతికి అంకితం చేసిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఫ్లైఓవర్ బ్రిడ్జిపై పయనించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, స్థానిక కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
प्लीज వెనక్కి కుమార్, కొంచెం సైడ్ చేయాలి.
पीछे हो जाइए भैया, पीछे हो जाइए।
కొద్దిగా వెనక్కి.
ఇంకెంత పైకి లేపుతారా అన్న? నువ్వు ఎంత పైకి లేపుతున్నావు మళ్ళా?
గ్రూప్ ఫోటో అంట.
గ్రూప్ ఫోటో తీసుకుందాం.